Hello all, welcome to my YouTube channel Dhana tho Bala mama. ఈ వ్లాగ్ వచ్చేసి మా Marriage function hall చూడడానికి మామయ్య వాళ్ళు అండ్ స్వాతి వదిన వెళ్తున్నారు. ఫంక్షన్ హాల్ చూడడానికి నేను కూడా వెళ్ళాల్సి ఉండే, బట్ నేను హైదరాబాద్లో ఉండడం వల్ల కుదరలేదు. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఒక యూట్యూబ్ ఛానల్లో ఇద్దరు యూట్యూబర్స్ వాయిస్ ఓవర్ ఇవ్వడం. అన్ని రా క్లిప్సే యాడ్ చేసా క్లారిటీ కోసం, ఎండ్ వరకు చూసేయండి.
హే గాయ్స్, ఈరోజు బాలమామ ఫంక్షన్ హాల్ సెలెక్ట్ చేయడానికి వెళ్తున్నాం. ఇది బాలమామ బండి, ఇది మా ఇల్లు. మేము వెయిట్ చేసేదేమో మిన్ని కోసం, ఇంకా మిన్ని రాలా. కెమెరామ్యాన్ స్వాతితో ధనతో బాలమామ. ఎస్, వచ్చేసింది మా మిన్నిగాడు. హలో మిన్ని, హాయ్ మిన్ని. ఇప్పుడు మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళి రిసార్ట్ అంట నున్నలో సెలెక్ట్ చేద్దాం. మీరు కూడా మాతో పాటు వీడియో ఫాలో అయిపోండి. Stay tuned guys. ఇది మన మా పెదనాన్న, వెనకాల మా మిన్నిగాడు.
ఫైనల్లీ రిసార్ట్కి వచ్చేసారు. ఫంక్షన్ హాల్ అని చెప్పాను కదా, రిసార్ట్లోనే ఫంక్షన్ హాల్ ఉంది. కొంచెం సిటీకి దూరంగా ఉంది కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇది ఎంట్రన్స్, చాలా గ్రీనరీగా ప్లెజెంట్గా ఉంది కదా చూడడానికి. వీడియోస్లోనే ఇలా ఉంటే డైరెక్ట్గా చూస్తే ఇంకెంత బాగుండిద్దో అనిపిస్తుంది నాకైతే. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది నేను వెళ్ళి ఎప్పుడు డైరెక్ట్గా చూస్తానా అని. అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ అన్ని మ్యాంగో ట్రీసే చాలా ఎక్కువ ఉన్నాయి. విజయవాడలో ఉన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అయిద్దని షేర్ చేస్తున్నా. ఏరియా అయితే చాలా పెద్దగా ఉంది, బట్ వర్షం పడితేనే ప్రాబ్లం. ఇదే మెయిన్ హాల్, ఇదంతా అవుట్ సైడ్. ముహూర్తం నైట్ టైం కాబట్టి ఇదంతా లైటింగ్ పెట్టుకుంటే చాలా బాగుండిద్ది. అండ్ అటు కనిపిస్తున్న రెండు రూమ్స్ అంట, రూమ్స్ కూడా చాలా బాగున్నాయి కదా, వెరైటీగా వుడెన్తో చేసినట్టు. అండ్ కుకింగ్కి ప్లేస్ కూడా సెపరేట్గా ఇచ్చారు.
మా మిన్నిగాడికి చెప్పులు లేవు. పెళ్లిలో పండగే పండగ మిన్నికి. మిన్నిగా మా మిన్నిగాడు ఎంజాయింగ్. దాని డ్రెస్ ఇగ్నోర్ చేయండి, because అప్పటికప్పుడు సడన్గా వచ్చాం, అందుకే నైట్ డ్రెస్తో తీసుకొచ్చాం. సో ఇక్కడంతా అవుట్డోర్, లైక్ మనం సిట్టింగ్ పెట్టేసుకొని భోజనాలు పెట్టుకోవచ్చు. లైటింగ్స్ పెట్టుకుంటే సూపర్ వ్యూ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అంట, ఇది ఎంట్రన్స్, అది ఫంక్షన్ హాల్ కనిపిస్తుంది కదా. ఇది మా మిన్ని, అది మా బాల, అది మా పెద్దనాన్న. సో ఇది వర్షం పడకపోతే బాగానే ఉంటుంది. సో మీకు ఇటు సైడ్ అన్ని రూమ్స్ ఉన్నాయి, నేను అటు కూడా తీసుకెళ్ళి చూపిస్తాను ఉండండి. మీకు కూడా కావాలంటే నున్న దగ్గర రిసార్ట్ ఎప్పుడన్నా బుక్ చేసుకోవాలంటే, బట్ కాస్ట్ అయితే వాసిపోయేటట్టే ఉంది.
గైస్ ఒక నిమిషం, ఆయాసం వచ్చేస్తుంది నాకు. Yeah, this is the setting. మినిగా, ఒరే మినిగా. సో గైస్ ఇవి రూమ్స్, 4 రూమ్స్ ఇస్తారంట. అంటే రూమ్స్ లోపల బయట ఇలా ఉన్నాయి, దీంట్లో ఒక్కొక్క దాంట్లో 2 2 వచ్చాయి, కనిపిస్తున్నాయి కదా. సో ధనా చూసావా, నీకు వాయిస్ ఓవర్ చెప్పకుండా నేను ఎంత హెల్ప్ చేస్తున్నాను. రూమ్స్ అద్దరిపోయినాయి గైస్. నాకు ఆ రోజు పండగే పండగ ఫోటోషూట్స్కి. కెమెరా కొంచెం షేక్ అయితే ఇగ్నోర్ చేయండి. ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది అక్కడ, బట్ ఇప్పుడు నేను మీకు చూపించట్లేదు. ఇక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వాటర్ లైక్ రెయిన్ డ్యాన్స్లకి వాటికి. మనలాగే పెళ్ళిళ్ళకి ఉంటారుగా, వాళ్ళు కూడా వచ్చి చూసుకుంటున్నారు. సో ఇదన్నమాట. సో గైస్ మనం అక్కడ ఒక టైప్ ఆఫ్ రూమ్స్ చూసాం కదా, ఇక్కడ ఇంకో టైప్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయి. చక్కగా ఇలా మెట్లెక్కి మనం పైకి వెళ్ళొచ్చు. వెయిట్ మినీ, అక్క వచ్చేస్తున్నా. ఇవన్నీ వుడెన్తో సూపర్ ఉన్నాయి. ఇది బెడ్రూమ్, కానీ వేడిగా ఉంది, ఏసీ వేసుకుంటే చల్లగా ఉంటుంది. Very simple and elegant. మా మినీ గారిని తీసుకురాలా. She enjoying, sorry she enjoying. So ఇక్కడ ఉన్నది ఎంగేజ్మెంట్ కంట. ఇది కూడా బాగుంది, లైక్ మనకి విలేజ్ స్టైల్లో బాగుంది. అంటే సింపుల్గా చిన్నగా ఆ లోపల హాల్ లాగా ఇస్తారంట, ఓకేనా. బట్ మనకి ఇది ఇప్పుడు సరిపోదు కాబట్టి మనం పెద్దది తీసుకుంటాం, ఓకే. కానీ మీరు ఎలాగో వీడియో చూస్తున్నారు, మీకు కూడా యూజ్ అయిద్దని చూపిస్తున్నా. ఇన్ కేస్ ఎవరన్నా విజయవాడ నియర్ అంటే, ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, అందుకే నేను పేరు కూడా చెప్పను. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు you can Google, అంటే గూగుల్లో చూసి మళ్ళీ నేను ఇప్పుడు చెప్తే ప్రమోషన్ చేశానంటారు. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉండేటట్టుంది, ఇంకా ఎంతో మాకు తెలీదు, జస్ట్ డిస్కస్ చేయడానికి వచ్చాం కదా. బట్ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కొంచెం సిటీకి దూరంగా ప్రశాంతంగా మనం పెళ్లి చేసుకోవాలనుకుంటే you can choose this place guys, అదన్నమాట. ఇప్పుడు మనం ఇంకా హాల్లోకి వెళ్ళలేదు, మీకు ఇప్పటిదాకా చూపించిందంతా బయట. దీంట్లో చేపలు ఉన్నాయంట, మా అమ్మాయి చెప్తుంది. మినీ ఏమున్నాయి మినీ? చేపలు ఉన్నాయా?
సో ఓవరాల్గా రీసార్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫైనల్గా ఏం ఫిక్స్ అయ్యామన్నది నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా. Until then bye bye. ఈ వీడియో ఇంతే ఇంకా.